ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి ఉద్యోగి ఎప్పుడో ఒకప్పుడు పదవీ విరమణ చేయక తప్పదని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధనా స్థానం principal scientist and head P Sandhyarani అన్నారు. గురువారం స్థానిక వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఏఈఓ శ్రీమతి గువ్వల రాజేశ్వరి పదవీ విరమణ చేసిన సందర్భంగా జరిగిన ఉద్యోగ పదవీ విరమణ సన్మానోత్సవ సభలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాజేశ్వరి కార్మికుల చేత పనిచేపించడంలో క్రమశిక్షణ, పట్టుదల గల వ్యక్తి అని కొనియాడారు. చెప్పిన కార్యక్రమాలు తూచా తప్పకుండా నిర్వహించేదని వారు పేర్కొన్నారు. వర్షం వచ్చినా ఎండ వచ్చినా పక్కకు పోకుండా పట్టుదలతో పనిచేపించేదని వారు తెలిపారు. మరొక శాస్త్రవేత్త సిహెచ్ వరప్రసాద్ మాట్లాడుతూ రాజేశ్వరి ఎప్పుడూ కార్మికుల మధ్యలోనే ఉండేదని, ఉద్యోగ కార్మికులతో కలిసిమెలిసి ఉండేదని ఆయన తెలిపారు. కీటక శాస్త్రవేత్త ఎల్ రాజేష్ చౌదరి మాట్లాడుతూ క్రమశిక్షణ, కృషి, పట్టుదల గల వ్యక్తి రాజేశ్వరి అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Time Scale Employees and Workers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు వందన సమర్పణ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఈ వ్యవసాయ పరిశోధనా స్థానం సిబ్బంది, టైమ్ స్కేల్ ఎంప్లాయీస్ ఉద్యోగులు, పాలిటెక్నిక్ కళాశాల సిబ్బంది, కాంట్రాక్ట్ కృషి విజ్ఞాన కేంద్రం సిబ్బంది, అవుట్ సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు, రాజేశ్వరి బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వ్యవసాయ పరిశోధనా స్థానం principal scientist and head doctor P Sandhyarani, doctor C H Varaprasad, doctor L Rajesh Chowdary మరియు సిబ్బంది, టైమ్ స్కేల్ ఉద్యోగ కార్మికులు, కేవీకే ఉద్యోగ కార్మికులు, బంధువులు కలిసి పదవీ విరమణ పొందిన జి రాజేశ్వరికి శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు.